చెప్పలేదండి.
శ్యామల ఫౌండేషన్ చైర్మన్ ఉదయ్ చందర్ రెడ్డి గారికి, అలాగే మేము పిలిచిన పిమ్మటే ఈ కార్యక్రమానికి ఎంతో బిజీగా ఉన్నా కూడా ఇక్కడికి విచ్చేసిన మా సహచర మంత్రివర్యులు సుభాష్ గారికి, శ్రీనివాస్ గారికి ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏ సపోర్ట్ కావాలన్నా కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. అదే కాకుండా ఎక్కువ పొలిటీషియన్స్ కానీ అఫీషియల్స్లో కానీ యూత్ ఎక్కువ ఉండే రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రానే. కాబట్టి తప్పకుండా దీన్ని మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని చెప్పడం, ముఖ్యంగా మాకు గ్లోబల్ సిటీ అయిన వైజాగ్లో ఈ కార్యక్రమాన్ని మార్చి నెలలో పెడదామనుకోవడం కూడా మంచి సుపరిణామం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం.
ఎలైట్ క్రికెట్ లీగ్ అని తెలంగాణలో హైదరాబాద్లో చాలా ఘనంగా చేసి శ్యామల ఫౌండేషన్ ఉదయ్ గారు మరి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి ఒక కార్యక్రమం పెట్టాలి, స్పోర్ట్స్ని ప్రోత్సహించాలి, క్రికెట్ని ఆంధ్ర దేశమంతా కూడా చాలామంది ఓన్ చేసుకుంటారు. ఒక మంచి కాజ్కి ఈ క్రికెట్ లీగు, ఎలైట్ క్రికెట్ లీగ్ పెట్టి, అలాగే పాలిటీషియన్స్, ఎంప్లాయీస్, పోలీస్ వారు, సినీ యాక్టర్స్, అలాగే టీవీ స్టార్స్, అలాగే మీడియా మిత్రులు, ఇలాగ 6 టీములు తీసుకొని ఈ 6 టీముల మధ్య ఒక మంచి ఫెలోషిప్ చేసి ఈ పబ్లిక్ కాజ్ ఫండ్ రైజ్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పంగానే మాకు వారి నుంచి కూడా అయితే ఇప్పుడే విన్నాను, అది హైదరాబాద్లో పోలీస్ వాళ్ళు కప్పు గెలిచారని. అయితే మేమైతే యంగ్స్టర్స్ ఎక్కువ ఉన్నాము, మా అందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటిసారిగా చట్టసభల్లో పార్టిసిపేట్ చేయడానికి మేము కంటెస్ట్ చేసి సుమారు 86 మంది ఫస్ట్ టైమర్స్ మేము. మరి మాకు ఈసారి ఖచ్చితంగా పాలిటీషియన్స్ కూడా తక్కువ కాదని నిరూపించే దశగా మేము కూడా మా టీం తయారు చేసి అందరితో కూడా ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం తీసుకెళ్తామని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ నా నమస్కారం తెలియజేసుకున్నాను. జై హింద్.
అలాగే శ్యామల ఫౌండేషన్ ఉదయ్ గారికి, ప్రభాకర్ గారికి, మిగిలిన పెద్దలందరికీ నమస్కారాలు. లాస్ట్ టైం పొలిటికల్ టీం కొద్ది వీక్గా ఉందని అన్నారు. ఈసారి అసలు దేనికి ఏ మిగతా ఐదిట్లకి కూడా ధీటుగా మేము సమాధానం ఇస్తామని చెప్పి మేము టైం దొరికినప్పుడే ఆడుతూ ఉంటాం. ప్రభాకర్ గారు ఇందాక చెప్పారు రెగ్యులర్గా మేము డైలీ నైట్ ఆడతామని చెప్పి. అయినప్పటికీ మేము ఈసారి ఏమాత్రం తీసిపోకుండా ఇందాక శ్రీనివాస్ గారు చెప్పినట్టు యూత్ ప్లస్ కొద్ది ఏజ్డ్ ఉన్నా కూడా బాగా ఆడే వాళ్ళు ఉన్నారు పొలిటీషియన్స్. సో రాంప్రసాద్ గారు అయితే 2 టీంలు ఇమ్మన్నారు పొలిటికల్ సైడ్ నుంచి. సో ఒక టీం ఉన్నా సరే గట్టి పోటీ ఇస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదే.
శ్యామల ఫౌండేషన్ ఉదయ్ చంద్రన్న, భానుచంద్రన్న అండ్ మిగతా ఫ్రెండ్స్ అందరికీ, మీడియా వారికి అందరికీ నమస్కారం. ఎలైట్ క్రికెట్ లీగ్ ఫస్ట్ సీజన్ మేమందరం ఆడాం. మాకు థర్డ్ ప్లేస్ వచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఈసారి పొలిటికల్ వాళ్ళు ఫస్ట్ ప్లేస్ అంటున్నారు కాబట్టి అట్లీస్ట్ ఫైనల్స్ మీతో ఆడే ఛాన్స్ అన్న రావాలని కోరుకుంటున్నాము. లాస్ట్ టైం ఫైనల్స్ సినిమా వాళ్ళకి వచ్చిందన్న పోలీసు వాళ్ళతో ఆడడానికి. ఫైనల్స్ మీతో పోటీ పడి, ఎందుకంటే మీరు ఈసారి రెండు టీంలు అంటున్నారు, రెండు టీంలు మీరే ఫైనల్స్కి వస్తే మాకు ఇంకా కష్టంగా ఉంటుంది. ఒక టీం వచ్చి ఒక టీం మేము రావాలని కోరుకుంటున్నాం. మా వాళ్ళు బాగా.
సిరి ఇన్ఫో మిసైల్స్ తరుణ్ గారిని, కెప్టెన్ తరుణ్ గారికి అందించవలసిందిగా కోరుతున్నాను. బ్రాండింగ్ పార్ట్నర్స్ మెల్బోర్న్ మామా గారి చేతుల మీద మన చామల ఫౌండేషన్ ఫౌండర్.